పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి కూడా అర్థం ఈ పోలీస్ స్టేషన్ చూసారని మనం ఆలోచించం సార్ ఒక యోగా ఉంది ఒక ఇచ్చే విషయం ఒకటండి నాకు అర్థం కాదు ఏంటంటే తప్పు చేసిన ఒకటి మొలం ఏంటి అదొకటి చెప్పండి వాళ్ళు గంజా బ్యాచ్ రోడ్డ అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్లు షీట్స్ అసలు తెనాల్లోని నాకే పెద్ద సోషల్ రెస్పాన్సిబిలిటీ విలేక ఒకసారి తెనాల్లో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒకసారి చెక్ చేయండి యాక్చువల్గా ఒక గన్జా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి సార్ ఆలోచించాలి అంటే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అంటే ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మార్పు అంటే నేను ఏమంటారంటే కొంత కానీ కొంత డిపార్ట్మెంట్ చేసుకునే నేను అవాయిలబుల్ ఎవరికి కూడా మీరు పెడుతుంది నేను ఒకటే మాట్లాడుతున్నాను ఇదే ఐసీ సీఎం ఈయన ఏదేదో మాట్లాడతారు మీరు ఏదో పెడతారు రేపు కూడా వస్తారు డైక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్కర్ మీద పాపాలకి నటి నోటి మీద రెండు నేర్చు వచ్చారు చుక్క ఇంటి కొద్ది సందర్భం మర్చిపోయాడు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్తే భావస్వచ్చారు ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి వెళ్తే బస్సు మీద రాలు ఇస్తుంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాలు ఇస్తారంటే భావ స్వచ్ఛతలం కన అని మాట్లాడారు పోలీస్ డిసిపి ఆఫీస్ ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అంట ఇవన్నీ ఈ మాట్లాడే అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చుని శిరోమణం చేస్తే మన ఆ రోజుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితను ఎందుకు శిరోమండకం చేశారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికి ఆ రోజు నువ్వు డాక్టర్ సుధాకర్ రెడ్డికి వెళ్ళి పలకరించరు ఆ రోజు నువ్వు ప్రవీణ్ రెడ్డికి వెళ్ళి పలకరించరు అంటే పులివెందులు రాజమ్మే అమ్మాయిని చాలా రోడ్లకి నచ్చే చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడా సుఖం పెట్టారు మరి పులివెందులు నియోజకవర్గం కూడా నాగమిటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ది గురించి కులాల్ని మతాన్ని రెచ్చుకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళన్నింటికి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళకి